జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కన్నయ్యకు ఇష్టమైన రాసులు ఇవే ఈ జన్మాష్ట్రమి నుంచి వీరు పట్టిందల్లా బంగారమే అంటున్నారు నిపుణులు హిందూ పురాణాల్లో శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు అవతారంగా భావిస్తారు ప్రతి ఏడాది శ్రావణ మాసంలోనే కృష్ణపక్ష అష్టమి తేదీకి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది ఈ సంవత్సరం హిందూ క్యాలెండర్ ప్రకారం ఆగస్టు ఇరవై ఆరున ఈ పండుగ వచ్చింది శ్రీకృష్ణ జన్మ దినోత్సవాన్ని కృష్ణాష్టమిగా దేశ విదేశాల్లోని కన్నయ్య భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు ఇక దేశ విదేశాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో కూడా శ్రీకృష్ణాష్టమి పండుగను రెండు రోజుల పాటు హిందువులు మాత్రమే కాదు విదేశాల్లో ఉన్న కన్నయ్య భక్తులు కూడా ఘనంగా జరుపుకుంటారు కృష్ణాష్టమిలో మొదటి రోజున ఈ పండుగను అందరూ జరుపుకుంటున్నారు రెండవ రోజున వైష్ణవులు జరుపుకుంటారు అయితే ఈ నెల ఇరవై ఆరవ తేదీన మరింత ప్రాముఖ్యత ఉందని జ్యోతిషులు చెప్పారు అంతేకాదు శ్రీ మహావిష్ణువుకు కొన్ని రాసులు అంటే చాలా ఇష్టమని చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ రాసుల వారికి కన్నయ్య అనుగ్రహం లభిస్తుంది కనుక ఈ ఏడాది జన్మాష్టమి రోజున కొన్ని రాసుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుందని పటిందల బంగారమే అని జ్యోతిష్కులు చెబుతున్నారు శ్రీకృష్ణునికి ఇష్టమైన రాసులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం వృషభ రాశి కన్నయ్యకు ఇష్టమైన రాశుల్లో వృషభరాశి ఒకటి కృష్ణాష్టమి రోజున వీరికి కన్నయ్య అనుగ్రహంతో చేపట్టిన అన్ని పనులు పూర్తవుతాయి అంతేకాదు ఆర్థిక పురోభివృద్ధి అందుకుంటారని జ్యోతిష్యులు చెబుతున్నారు అంతేకాదు ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా కన్నయ్య అనుగ్రహంతో చాలా సులభంగా విజయాన్ని అందుకునే శక్తిని పొందుతారని చెబుతున్నారు కర్కాటక రాశి ఈ రాశి అన్నా కూడా శ్రీకృష్ణుడికి ఇష్టమై వీరికి దైవానుగ్రహం లభిస్తుంది దీంతో వీరు ఆర్థిక ప్రయోజనాలను అందుకుంటారు అంతేకాదు జీవితంలో ఏర్పడే సమస్యలు తొలగి సక్సెస్ అందుకుంటారు ఎప్పటి నుంచో బాధపడుతున్న అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది ఆరోగ్యాన్ని సంతరించుకుంటారు సింహరాశి శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన రాసుల్లో సింహరాశి ఒకటి ఈ రాసులకు చెందిన వ్యక్తులపై కన్నయ్య అనుగ్రహం అపారంగా ఉంటుంది వీరు ధైర్యంగా పనులు చేపడతారు కృష్ణుడికి ప్రత్యేక పూజలు చేసి చేపట్టిన పనులు పూర్తి చేస్తారు కోరుకున్న కోరికలు సులభంగా నెరవేరుతాయి ఇక తులారాశి ఈ రాశి అంటే కూడా కన్నయ్యకు ఇష్టమే వీరిపై శ్రీకృష్ణుని అనుగ్రహం అపారంగా ఉంటుంది ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనుల్లో విజయాలు కూడా సాధిస్తారు అంతేకాదు చేసిన పనికి తగిన డబ్బులు సంపాదిస్తారు ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్నా డబ్బులు వసూలు అవుతాయి అనారోగ్య సమస్యలు దూరమై ఆరోగ్యంగా కూడా ఉంటారు చేపట్టిన పనులు కూడా ఈ రాశి వారు సులభంగా చేస్తారు ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి